ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించవలసిన పెండింగ్ ఆర్థిక బకాయిలను చెల్లించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర సంఘం పిలుపులో భాగంగా రెండవ దశ పోరాటం కొనసాగింపులో బుధవారం నుండి శనివారం వరకు నాలుగు రోజుల పాటు జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి రవికుమార్ రుద్రాక్షి అన్నారు. ఏలూరు జిల్లాలో జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు ఏలూరు కలెక్టరేట్ వద్ద రాష్ట్ర కార్యదర్శి బి సుభాషిణి ప్రారంభించారు. ఈ నిరాహార దీక్ష శిబిరానికి జిల్లా అధ్యక్షులు ముస్తఫా అలీ అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా రవికుమార్ రుద్రాక్షి మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధ్యాయులకు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించవలసిన ఆర్థిక బకాయిలు ఇరవై వేల కోట్ల రూపాయల వరకు పెండింగ్ ఉన్నాయన్నారు.
ఏలూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు రిలే నిరాహార దీక్షలని ప్రారంభించాం. ఉపాధ్యాయ ఉద్యోగులకి రావాల్సిన ఆర్థిక బకాయిల చెల్లింపు కోసం ఈ పోరాటాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి నాలుగు రోజులు ఈ కార్యక్రమం జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే యూటీఎఫ్గా మేము అనేక పోరాటాలు చేశాం. ముందు ప్రజాప్రతినిధులకి ప్రాతినిధ్యాలు ఇచ్చాం, అలాగే అధికారులకి ప్రాతినిధ్యాలు ఇచ్చాం. తర్వాత జిల్లా స్థాయి డివిజన్ స్థాయిలో ఆరు గంటల నిరసన ధర్నాలు చేయడం జరిగింది. అలాగే జిల్లా స్థాయిలో పన్నెండు గంటల నిరసన ధర్నాలు చేయడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో ముప్పై ఆరు గంటల ధర్నాకు పిలుపునిచ్చినప్పుడు ఆ ధర్నాకు పర్మిషన్ ఇవ్వకుండా అక్కడికి వెళ్ళిన ఉపాధ్యాయుల్ని అక్రమంగా అరెస్టులు చేసిన పరిస్థితి, వేలాది మంది ఉపాధ్యాయులు అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ఈ యొక్క పోరాటాన్ని కొనసాగింపులో భాగంగా రెండో దశ పోరాటంలో భాగంగా ఇది మొన్న భోగి భోగి రోజున భోగి మంటల్లో ప్రభుత్వ వైఖరిని దహనం చేయడం జరిగింది. ఆ తర్వాత డివిజన్ స్థాయి ర్యాలీలు, జిల్లా స్థాయి ర్యాలీలు కండక్ట్ చేశాం. ఈ రోజు నుంచి నాలుగు రోజులు ఈ నిరాహార దీక్షలు చేస్తా ఉన్నాం. ఇప్పుడు మేము ఫిబ్రవరి మొదటి వారంలో రాబోయే రోజుల్లో అన్ని మండల స్థాయి, అలాగే ఢిల్లీ డివిజన్ స్థాయి, జిల్లా స్థాయిల్లో ప్రజాప్రతినిధులు కలబోతా ఉన్నాం. మీ యొక్క వైఖరి ఏంటనేది మేము వారిని వారి వద్ద తేల్చుకోబోతున్నాం. ఎక్కడికి ఓటు కోసం వచ్చిన ప్రతి ప్రజాప్రతినిధిని కూడా ఎవరైతే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని అమలు చేస్తారో వారికే మా ఓటు వేస్తామని చెప్పబోతున్నాం. కనుక మేము ప్రభుత్వాన్ని ఫైనల్గా కోరేది ఏంటంటే, ఒకటి ఆర్థిక బకాయిలు చెల్లించాలి, రెండోది మీరు హామీ ఇచ్చిన ఆ పాత పెన్షన్ అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.